హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చూస్తున్నారుగా ఇలా ఉన్నాను అనమాట. ఇదైతే మా మా వదిన సీమంతం వీడియో అనమాట. యాక్చువల్లీ ఇది చాలా పెద్దగా అయిపోయింది. సో నేను టూ పార్ట్స్గా డివైడ్ చేశాను, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ ఒకే వీడియో ఎక్కువ లాగ్ అయిపోతుంది. అక్కడికే ఇది కూడా ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది అనమాట. సో అందుకని టూ పార్ట్స్గా డివైడ్ చేశాను. అండ్ ఇదే వీడియోలో ఒక షాక్ అనమాట, ఒక సర్ప్రైజ్ అనమాట మాకు. చూస్తుండండి, మీకే తెలుస్తుంది ఇప్పుడు. అదే సర్ప్రైజ్ అనమాట. నా తమ్ముడు హైదరాబాద్లో ఉంటాడు కదా, సో ఎవ్వరికీ చెప్పలేదు. ఎవ్వరికీ చెప్పకుండానే సడన్గా వచ్చి ఇంటి ముందర నుంచి అలా వచ్చేసాడనమాట. అంటే అందరూ శ్రీమంతంలో ఉన్నారు, తను లేడు అనే ఫీలింగ్ ఉండేది. కాకపోతే తను కూడా వచ్చేసాడు. అంటే ఎవ్వరికీ చెప్పకుండా సర్ప్రైజ్ ఇచ్చాడనమాట. సో అది కొంచెం కొంచెం ఏంటి చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా దీని తర్వాత అయితే అందరూ చౌటరీకి వెళ్ళిపోయాము. సీమంతం కూడా మార్నింగ్ నైన్ నైన్ థర్టీ నుంచి అలా చెప్పారు. కాకపోతే మేము ఇంకా తొందరగానే వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేమంతా రెడీ అయిపోయాము. మార్నింగ్ ఎప్పుడు ఫోర్ థర్టీ అలా ఫోర్ ఫైవ్ థర్టీ అలా లేచేసాము. లేచేసి ఇంకప్పటి నుంచి అందరికీ స్నానాలు చేసుకుని అందరూ రెడీ అయిపోయారు అనమాట. నేను, మా అక్క, మా చిన్నక్క ముగ్గురు కలిసి సేమ్ శారీస్ కట్టుకున్నాం. కాకపోతే సేమ్ డిజైన్ శారీస్, కాకపోతే కలర్స్ వేరే అన్నమాట. అండ్ ఇదేనండి చౌట్రీ. అంటే ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్కి లైక్ ఎంగేజ్మెంట్, ఇలా శ్రీమంతం, ఇలాంటి వాటికైతే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మేమే ఇక్కడ చౌట్రీలోకి వెళ్ళాక, అంటే మాకంటే ముందు మా పెద్దమ్మ వచ్చింది, ఇంకా ఎవరు వచ్చిండలే. సో అలా సింపుల్గా ఉన్నింది. మేము ఏదైనా డెకరేషన్ డెకరేషన్ వాళ్ళకి చెప్తే కొంచెం ఎక్కువ ప్రైస్ అడిగారనమాట. సో ఎందుకులే అని చెప్పి మా అన్నయ్య వద్దనేసారు. కాకపోతే మా మనసు ఊరుకోదు కదా. సో మేమైతే నేను తమ్ముడి ఫ్రెండ్స్ మేమంతా కలిసి బెలూన్స్ తీసుకొచ్చి బెలూన్స్తో డెకరేట్ చేసేసామన్నమాట. సో బెలూన్స్ అన్నీ తీసుకొచ్చేసి చాలే ఇలానే ఉండని అని చెప్పి బెలూన్స్ తీసుకొచ్చి డెకరేట్ చేసేసామన్నమాట. అండ్ ఇక్కడైతే మేము అన్ని ప్లేట్స్, అంటే మా పెద్దమ్మ చేసిన పిండి వంటలన్నింటినీ ప్లేట్స్లోకి సర్దుతున్నాం అనమాట. ఇంకప్పటికే కొంచెం టైం అయిపోయింది. సో టిఫిన్కి అయితే ఉప్మా పెట్టేశారు. అందుకని ఉప్మా వెళ్ళి ఉప్మా తినేసి ఇంకా దాని తర్వాత అక్కడికి వెళ్ళి బెలూన్స్ అది డెకరేట్ చేయడానికి అయితే స్టార్ట్ చేసామన్నమాట. యాక్చువల్లీ బెలూన్స్ వీడియో అనేది కొంచెం నాకు మిస్ అయిపోయింది. మేమంతా ఊదడం అవన్నీ కట్టడం ఆ వీడియో అయితే మొత్తం మిస్ అయిపోయింది అనమాట. సో ట్రై చేస్తాను, ఇంకా అది ఎక్కడైనా ఉందేమో అని చెప్పి వెతికి నేను తీసుకోవడానికైతే ట్రై చేస్తాను.
ఇక్కడ పని అయితే కొంచెం అక్కడ స్టేజ్ డెకరేషన్ కానీ ఆ పనులన్నీ కొంచెం మేమే చేసాము. అందరూ చేశారండి, ఒకరేం కాదు. బట్ కాకపోతే వాళ్ళు ముందుగా చేశారు, మేము లేట్గా వచ్చి చేసామన్నమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా బెలూన్స్ అన్నీ అప్పటికే అన్నీ ఊది పెట్టేశాము. పెట్టేశాక కొంచెం డెకరేట్ అయితే చేస్తున్నాం అనమాట. అవైతే డబుల్ సైడ్ ప్లాస్టర్ వస్తుంది కదా, వాటితో పెడుతున్నా కూడా రావట్లేదు, అస్సలు అంటుకోవట్లేదు. అండ్ తనే మా వదిన, ప్రెగ్నెంట్ అనమాట. ఇంకా మా అన్నయ్య మా వదిన వాళ్ళ ఇద్దరు. సో ఇంకా ఇదైతే ఈ సీమంతం అయితే మే ట్వెల్త్ జరిగిందండి. మే ట్వెల్త్ సీమంతం జరిగింది. కాకపోతే అవి ఎడిట్ చేసుకోవడానికి నేను అక్కడే ఉన్నానన్నమాట. నేను హాస్పిటల్ అది ఇది అంటూ తిరుగుతున్నాను కదా, సో అందుకని చెప్పి నాకు అంత టైం దొరకలేదు ఎడిట్ చేసి మరి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇవన్నీ చేయడానికైతే నాకు అస్సలు టైం దొరకలేదన్నమాట. అందుకని కొంచెం ఇలా లేట్ అవ్ లేట్ అయ్యింది. ఇంకా అది మాకు వచ్చినట్టు చేసాము, డెకరేట్ చేసే వాళ్ళు ఎవరు లేకపోయిండే కదా, సో అందుకని మాకు వచ్చినట్టు చేసాము. కాకపోతే ఏదో ఒకటి కొంచెం హైలైట్గా ఉండాలి అని అయితే అది చేసామన్నమాట. ఇంకా ఫోటోగ్రాఫర్ అయితే వచ్చేసారు. సో అందుకని చెప్పి శ్రీమంతం అదే కూర్చోబెట్టాలి వదినని అని అయితే మేము ముగ్గురే పట్టుకుని, అంటే తీసుకెళ్ళి కూర్చోబెడతారు కదా, సో అట్లా మేము ముగ్గురు వెళ్ళామన్నమాట. వెళ్ళి అక్కడ నిలబెట్టి ఫోటో తీసుకుని కూర్చోబెట్టేసి దాని తర్వాత అన్ని పిండి వంటలు అవన్నీ ముందు పెట్టేసామన్నమాట. మేము మేమైతే ముగ్గురం సేమ్ శారీస్ కట్టుకున్నాము, సేమ్ శారీస్ అనమాట. కాకపోతే కలర్స్ ఒకటి డిఫరెంట్ అనమాట. యాక్చువల్లీ అది నా దగ్గర ఉన్నింది కాదు శారీ, నేను వేరే శారీ ప్లాన్ చేసుకుని ఉంటే, సో అమ్మ శారీ ఉన్నింది, సో దాన్ని అయితే నేను అట్లనే కట్టుకునేసాను. ఇంకా అక్క వాళ్ళు అదే కడుతున్నారు కట్టుకుంటున్నారు కదా అని అయితే. ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే అక్కడ అంత అంటే అంత రెడీ అయినా కూడా ఎండ అనేది కొంచెం కూడా లేదండి. అంతకు ముందు రోజు ఆ రోజు నైట్ మొత్తం అంతా వర్షం వచ్చిందనమాట. అందుకని చాలా కూల్గా ఉన్నింది. కూల్గా ఉన్నందుకు function కూడా చాలా కూల్గా జరిగిపోయిందనమాట. లేదంటే పిల్లలు ఆ వేడి చెమటలు ఇవన్నీ చూడాల్సి వచ్చేది. సో చెమటలు అలాంటివి ఏం లేవు, హ్యాపీగా కూల్గా జరిగిపోయింది. సో ఇంక ఇక్కడైతే ప్లేట్స్ అన్నీ పెట్టేస్తున్నాము. అన్నయ్య పెళ్ళి తర్వాత అంటే ఇదే ఫంక్షన్ అనమాట. అన్నయ్య పెళ్ళి మళ్ళీ వదిన శ్రీమంతం ఇదే, అంటే వన్ ఇయర్ కూడా కాలేదు ఇంకా అన్నయ్య వాళ్ళ పెళ్ళి అయ్యి. సో ఇదేనమాట నెక్స్ట్ అన్నయ్య పెళ్ళి అయిన వెంటనే ఒక శుభకార్యం ఇంట్లో అంటే ఇదే. సో అందుకని చెప్పి మేము ముగ్గురం సేమ్ శారీస్ కట్టుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట.
ఇంకా శారీస్ అయితే మేమైతే శారీస్ తీసుకున్నాం. నేను చెప్పాను చెప్పాను కదా లాస్ట్ వీడియోలోనే, శారీస్ అయితే మేము తీసుకున్నాం అనమాట. ఎప్పుడు ఇట్లాంటి బార్డర్ శారీస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఫ్యాన్సీ స్టా ఫ్యాన్సీ స్టా చి ఫ్యాన్సీ శారీస్లో తీసుకున్నాం అనమాట. బాగుంది, బాగున్నాయి శారీస్ కూడా, మేము ముగ్గురు తీసుకున్నవి. ఇంకా ప్లేట్స్ అన్నీ అయితే సర్దేసి స్టార్ట్ చేసేస్తాం అనమాట. ఇంకెక్కడ శివు అండ్ మా అమ్మ తెలుసు కదా ఎలా కూర్చుని ఉన్నారు. ఇంక ఇక్కడ ఫస్ట్ ఫోటో అనమాట. ఇది ఫస్ట్ ఫోటో పిల్లల్ని, అంటే వదిన అక్కడ కూర్చున్నాక ఫస్ట్ ఫోటో పిల్లలతోనే తీయించుకోవాలని చెప్పి, అంటే తను ప్రెగ్నెంట్ కదా, సో చుట్టూ పిల్లలు ఉంటే అదొక హ్యాపీ కదా. సో ఇటు కిషన్ హాసిని, అటు మోహిత్ తను అనమాట. సో అలా నిలబడిపోయి ఫోటో తీసుకున్నాను. ఇది ఫస్ట్ ఫోటో, చాలా బాగుంది. అండ్ ఇవన్నీ ఈ పిండి వంటలన్నీ మా పెద్దమ్మ చేసిందేనండి. పాపం తన వల్ల కాకపోయినా చేసి పెట్టింది, అన్నీ చేసి పెట్టింది. కాకపోతే చాలా తక్కువనే ఉన్నాయి అనిపిస్తుంది కదా, కానీ లేదు, చాలా ఎక్కువనే ఉన్నాయి. అన్నీ ఒక దాంట్లోనే పెట్టేశారు అట్లా కనపడకుండా. అందుకని ఇంకా నేనైతే బాగా కింద తిష్ట వేసుకొని కూర్చున్నట్టు కూర్చునేసి ఫ్లవర్స్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. అంటే అక్కడికి వచ్చిన వాళ్ళు తల్లో పువ్వులు పెడతారు కదా, కట్ చేసి కట్ చేసి అంటే బొట్టు పెట్టి పూలు పెడతారు కదా, సో వాళ్ళ కోసం అని చెప్పి మల్లెపూలు కనకాంబరాలు సో అవి అయితే కట్ చేస్తూ కూర్చున్నారు అనమాట. అన్నీ తొందర తొందరగా చేసేసి మళ్ళీ ఫంక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తాను. యాక్చువల్లీ ఏం జరిగిందంటే ఆ రోజు నైట్, ముందు రోజు నైట్, శ్రీమంతం ముందు రోజు నైట్ బాగా అలసిపోయామన్నమాట. అంటే నైట్ వన్ వన్ థర్టీ అలా అయిందనమాట. ఎందుకంటే అక్క వాళ్ళకి గోరింటాకు పెట్టాను నేను, అంతకుముందు పెట్టుకున్నాను కదా, ఇంకా అది బ్లాక్గా అలానే ఉంది. సో మనం పెట్టుకోలేము తర్వాత కూడా. ఇంకా అక్క వాళ్ళకి గోరింటాకు పెట్టి పిల్లల్ని పడుకోబెట్టి మేము షాపింగ్ చేసి వచ్చేపటికి చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా లేట్ అయిపోయాక మళ్ళీ నైట్ పడుకోవడానికి అయితే చాలా టైం పట్టింది. ఇంకా టైం చాలా అయిపోయింది కదా అని చెప్పి పడుకున్నాము. మళ్ళీ మార్నింగ్ వెంటనే ఫోర్ థర్టీ ఫైవ్ అట్లా లేచేసరికి బా ఫుల్గా నిద్ర లాగేసింది అనమాట. ఇంకా స పడుకుంటే అవ్వదని చెప్పి ఇంక సరేలే స్టార్ట్ చేసే లేచి రెడీ అయిపోదామని చెప్పి రెడీ అయ్యాం. కానీ అక్కడ చూడాలి ఈ ఫంక్షన్లో అయితే మా కళ్ళు, మా మేము మేల్కొన్న వాళ్ళందరి కళ్ళు రెడ్గా ఉన్నాయన్నమాట, చాలా రెడ్గా ఉన్నాయన్నమాట. అబ్బా అసలు చూడ్డానికి కూడా కళ్ళు తెరవడానికి కూడా కాకున్నట్టుగా మంటగా. కానీ ఫంక్షన్ అయిపోవాలని అయితే అలానే చేస్తూ ఉన్నాము.
ఇంకా ఇదైతే ఫ ఫస్ట్ సారే మేము ఇస్తున్న సారే అనమాట. అందరూ మేము ముగ్గురం కలిసి బొట్టు పెట్టేసి ఒడినించేసాము, అంతకుముందే ఒడినించేసాము. సో బొట్టు పెట్టేసి వెళ్ళి ఇంకా తను కట్టుకున్న చీర కాక ఇంకొక చీర కట్టుకుని కట్టి తీసుకొచ్చి కూర్చోబెడతామన్నమాట. ఇంక ఇక్కడ మా చిన్నక్క పెడుతుంది. అండ్ ఇప్పుడు నేను, అది నేనేనండి బాబు, గుర్తుపట్టండి కొంచెం కొంచెం. సో అలా నేను పెట్టేసి ఇంకా లేచి వెళ్ళి శారీ కట్టుకొని ఇంకొక శారీ, అంటే అత్త వాళ్ళు మేము మా ఇంటి నుంచి పెట్టిన శారీ, అంటే మా ఇంటి నుంచి అంటే మేము కాదు, పెద్దమ్మ వాళ్ళు పెట్టిన శారీని వాళ్ళు కట్టుకొని వదిన కట్టుకొని దాని తర్వాత వచ్చేసి కూర్చోవాలన్నమాట. సో కూర్చున్నాక ఇక్కడ చూస్తున్నారు కదా మా పెద్దమ్మ వాళ్ళు, వాళ్ళు ముగ్గురు పెద్దమ్మ వాళ్ళే. చూసే ఉంటారు కదా మా పెద్ద మా పెద్దమ్మ. అండ్ వెనకాల ఉన్నది మా పెద్దమ్మనే, ఆ వెనకాల ఉన్నది మా పెద్దమ్మనే, అందరూ రిలేటివ్సే. సో నేను చాలా పెద్ద వీడియో తీశానండి, కాకపోతే అందరిది నేను చూపించలేకపోతున్నా. మెయిన్ పర్సన్స్ అంటే ఈ పెద్దమ్మ వాళ్ళు వీళ్ళవి మాత్రమే నేను చూపిస్తున్నా, ఎందుకంటే మళ్ళీ వీడియో చాలా ల్యాగ్ అయిపోతుంది కదా. చాలామంది వచ్చారు, చాలా చాలామంది వచ్చారు. అందరివి తీసే తీయడానికి నాకు నిజంగా కుదరలేదు, అంటే తీసాను కానీ అవన్నీ పోస్ట్ చేయడానికి కూడా కుదరట్లేదు. సో మెయిన్ మెయిన్ పర్సన్స్ అటు సైడ్ మా వదిన వాళ్ళ సైడ్ కానీ ఇటు సైడ్ కానీ, సో మెయిన్ పర్సన్స్ని అలా కొంచెం క్యాప్చర్ చేసుకుని పెట్ట పెడుతున్నాను అనమాట. ఇప్పుడు ఇదే టూ పార్ట్స్ అవుతుంది, మళ్ళీ అవి కూడా పెట్టానంటే త్రీ పార్ట్స్ అయిపోతుంది. అందుకని ఇంక ఇక్కడైతే మా పెద్దమ్మ మా పెద్దమ్మ కూతురు తను బ్లాక్ బ్లౌజ్ రెడ్ శారీ ఉంది కదా, తను శ్యామల అని చెప్పి నాతో నాతో పాటు అంటే ఒకే ఇయర్లో మేమంతా పుట్టింది ఒకే ఇయర్లో అనమాట. తను మా గ్రీన్ కలర్ శారీ రెడ్ శారీ వెనకాల ఉన్నారు కదా, సో తను రెడ్ శారీ అండ్ నేను ఒకే ఇయర్లో పుట్టామన్నమాట. అంత అక్క చెల్లెళ్ళమే, ఒకే ఇయర్లో మంత్స్ డిఫరెన్స్లో పుట్టామన్నమాట. సో వీళ్ళు కూడా వీళ్ళది కూడా తీసేసాను వీడియో అయితే. అండ్ తనైతే కూతురు ఎంత క్యూట్ ఉంటుంది తెలుసా, నాకు చాలా ఇష్టం అమ్మాయి అంటే. అంటే అంత సడన్గా మాట్లాడదు, అంత సడన్గా కనెక్ట్ అవ్వదు, కానీ కనెక్ట్ అయిందంటే చాలా బాగుంటుంది. ముద్దుల మీద ముద్దులు పెట్టేస్తుంది, బాయ్ చెప్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇక్కడైతే తను ఇంకొక చెల్లెలు, ఇంకా వెనకాల వాళ్ళిద్దరు మా వదినలు అనమాట. చూసే ఉంటారు మా వదినల్ని. అదే మా పెద్దన్నయ్య వాళ్ళ భార్య, చిన్నన్నయ్య వాళ్ళ భార్య. సో వెనకాల ముందు వాళ్ళే ఉన్నారనమాట.
ఏంటే అదే ఒకటి చెప్తున్నా, బాగా ఎండ లేకున్నందువల్ల చాలా హ్యాపీగా కూల్గా అలా జరిగిపోయిందనమాట. లేదంటే ఫుల్ ఎండలో పిల్లలు చిరాకు, అబ్బా. ఇంకా హాసిని తను అయితే అసలు మాతో పని కూడా లేదు, అంత బాగా ఆడుకున్నారు. అంటే బ్యాక్ సైడ్ మొత్తం అంతా ఖాళీగా ఉందన్నమాట ప్లా ప్లేస్. అండ్ చౌట్రీ ముందు సైడ్ కూడా అంతే ఫుల్ ఖాళీగా ఉంది. ఆ ప్లేసెస్లో ఆడుకుంటూ ఉండిపోయారనమాట. ఇంకా మా పని మాది, వాళ్ళ పని వాళ్ళది అన్నట్టు. కాసేపు అయితే అమ్మ దగ్గర ఉన్నారనమాట, అమ్మ దగ్గరే కూర్చుని ఉన్నారనమాట. మళ్ళీ వెళ్ళి ఆడుకుంటూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే మా పిన్ని అండ్ మా నాకు చెల్లెలు అవుతుందో అక్క అవుతుందో తెలీదు. అంటే ఒకే ఇయర్ ఒకే దీంతో ఉన్నప్పుడు ఉన్నప్పుడు అసలు ఏంటి రిలేషన్షిప్ అని మనకు పెద్దగా అర్థం కాదు కదా. సో దీని తర్వాత ఆ వదిన అయితే అక్కడ ఫుడ్డే తీసుకోలేదంట. అంటే తనకు కొంచెం వామిటింగ్ ప్రాబ్లమ్స్ అనమాట. మార్నింగ్ నుంచి అసలు ఏమీ తీసుకోకుండా అట్లనే కూర్చున్నది పాపం, ఫుడ్ ఏం తీసుకోలేదు. మార్నింగ్ లేచినప్పుడు పాలు తాగిందంట, అంతేనంట. ఇంక అప్పటి నుంచి ఎలాంటి ఫుడ్ లేదు, ఏం లేదు. ఆఫ్టర్నూన్ వన్ అవుతోంది, ఆ టైం వరకు ఫుడ్డే లేదనమాట అసలు. ఆఫ్టర్నూన్ లంచ్ ఒకేసారి చేసింది, టిఫిన్ తినకుండా. అంటే తింటే మళ్ళీ ఎక్కడ నేను వామిట్ చేసేస్తాను, ఒకసారి వామిట్ అయిందంటే ఇంకంతే function మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. అంటే తనకు నీరసం వచ్చేస్తుంది కదా. సో అట్లా అయ్యి తను ఏం తీసుకోలేదనమాట. అక్కడికి కొంచెం తొందరగా అయిపోవాలి అనేసి తొందర తొందరగా చేస్తున్నారు, కానీ అంటే తను తినాలి కదా అని చెప్పి, కానీ కాలేదు. చివరికి వన్ అవర్ అయ్యే వన్ ఓ క్లాక్ అయ్యే అయింది. అండ్ ఈమె అయితే కవిత వదిన అనమాట. ఈ వదిన సిస్టర్, అక్క అనమాట. మా అక్కడ ప్రెగ్నెంట్ ఉన్నారు కదా, ఆమెకి సొంత అక్క అనమాట. సో ఆమె కూడా ఒడి నుంచి అంటే పుట్టినింటి నుంచి కానీ మెట్టినింటి నుంచి కానీ ఏవైనా ఇట్లా చీరలు సారెలు ఇవ్వాలంటే డెఫినెట్గా అది ఒళ్ళో పెట్టి ఒడి కొంగులో పెట్టే పెట్టించుకోవాలి, అదే చాలా మంచిది కూడా మనకు. సో అందుకని చెప్పి వాళ్ళు ఒళ్ళో పెట్టేస్తున్నారనమాట. ఇంకా చాలా వీడియో ఉందండి, ఇంకా చాలా చాలా వీడియో ఉంది. అప్పటికే నా ఫేస్ చూస్తున్నారు కదా, ఫుల్గా టైర్డ్ అయిపోయింది. <laughs> సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇప్పుడు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ఎందుకంటే చాలా వీడియో ఉందండి, ఇంకా దాని తర్వాత కూడా చాలా వీడియో ఉంది. సో అది నెక్స్ట్ పార్ట్గా నేను రిలీజ్ చేస్తాను. ఇప్పుడైతే కుదరదు, నిజంగా కుదరదు అంత పెద్ద వీడియోని పెట్టాలంటే, అందుకని ప్లీజ్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను.
And thanks for watching, thanks for supporting. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా బాయ్ బాయ్, టేక్ కేర్.